అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel మా ఇంటి తెలుగు వ్లాగ్స్. ఈరోజు వచ్చేసి నేను కాశీ అలాగే అయోధ్య, ప్రయాగ్రాజ్ నుంచి వచ్చిన పూజ సామాన్లు నేను చూపిస్తున్నాను. మొన్నేనండి రీసెంట్గా మా బావ ప్రయాగ్రాజ్ వెళ్ళారు కుంభమేళాకు. అయితే ఇవన్నీ కాశీలో తీసుకున్నారు కొన్ని పూజా వస్తువులు. నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను చూడండి. ఇదైతే పంచలోహ పాత్ర, ఒక ప్లేట్ అండి. ప్లేట్ అంటే పెద్దగానే ఉంది కానీ నాకు చాలా బాగా నచ్చిందండి. ఏదైనా మనం అభిషేకం చేసుకునేటప్పుడు అలా అందులో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి తాంబూలం పెట్టుకునేటప్పుడు కానీ అలా బాగా పనిచేస్తుంది. ఇవి అయితే పంచలోహ పాత్రలు. ఇవి కూడా రెండు చెంబులండి, కాశీ నుంచి వచ్చాయి. ఏదైనా కానీ కాశీ నుంచి వస్తే అదొక ప్రేమ కదండి పూజ చేసుకునే వాళ్ళకు. ఇవైతే శంకు చక్రాలు ఉన్న దీపాలు. నేను అప్పుడప్పుడు ఏడు వారాలు అలా చేసుకుంటూ ఉంటానండి వెంకన్న స్వామికి. నాకు అవి చాలా బాగా యూజ్ అవుతాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. చిన్నవి ముద్దుగా బాగున్నాయి కూడా ప్రమిదలు రెండు కూడా ఇత్తడివి, శంకు చక్రాలు చాలా బాగా నచ్చాయండి నాకైతే ఇవి. ఇక వచ్చేసి ఇదిగోండి కామధేనువు. మా ఇంట్లో లేదండి కామధేనువు, వేరేగా ఉంది మార్బుల్లో. ఇది వచ్చి ఇత్తడిదండి. నేను నా పూజా గదిలో పెట్టుకుంటాను ఇవన్నీ. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. కామధేను పెద్దగా ఉంది కానీ వెయిట్ ఉన్నాయండి, ప్రతిదీ కూడా చాలా బరువు ఉంది. ఇదిగోండి కాశీ నుంచి విశాలాక్షి ఆ అమ్మవారు అన్నపూర్ణాదేవి వచ్చారు మన ఇంటికి. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది ఈ అమ్మవారిని చూడగానే. చక్కగా కింద సింహాసనం మీద కూర్చొని ఆ అమ్మ వెనకాల కూడా ఆర్చిలాగా ఇచ్చారండి. బ్యాక్ సైడ్ అమ్మకు వెనక ఒక సింహ సింహాసనంలో కూర్చున్నట్లే అనిపించింది నాకైతే. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా సంతోషంగా అనిపించింది అమ్మవారిని చూడగానే. ఇంకా ఇవి వచ్చేసి రెండు ప్లేట్లండి. ఆ అమ్మను పెట్టుకోవడానికి అలా తీసుకున్నారు. ప్రసాదం కానీ ఏమైనా పెట్టుకోవచ్చు మనం. కానీ ప్రతిదీ కూడా చాలా బరువు ఉంది. కానీ అక్కడ మనకు చాలా తక్కువ కూడా అండి. ఇత్తడి సామాన్లు అవన్నీ చాలా కాస్ట్ తక్కువ అంట అక్కడ. ఇంకా నేను నాకైతే కలగలేదు ఆ దర్శన భాగ్యం. మరి ఆ కాశీ విశ్వేశ్వరుడిది ఎప్పుడు కలుగుతుందో. మా వారైతే వెళ్ళొచ్చారు. ఇదిగోండి ఇదైతే ఒక గ్లాసు, అంటే అమ్మవారి దగ్గర కానీ మనం అలా పూజా మందిరంలో నీళ్ళు కానీ అమ్మకు పాలు కానీ అలా పెట్టుకుంటూ ఉంటాం కదా, ప్రసాదం పానకం అలా ఏవైనా పెట్టుకోవచ్చు. నాకు ఇది చాలా బాగా నచ్చింది, డిజైన్ బాగుంది. ఇక ఇది వచ్చేసి కాశీలో ఉండే కాలభైరవుడు. ఇలాగే ఉంటాడంటండి కాలభైరవుడు. మన ఇంటికి ఇలాగా తగిలించుకుంటే చాలా అంటే చాలా మంచిది. కింద వచ్చేసి చిన్న చిన్న గంటలు, పైన ఇట్లాగా తగిలించుకునేది ఇచ్చారండి. ఇంటికి తగిలించాలి దీన్ని, చాలా బాగా మంచిదంట. ఈయన చెడు ప్రభావాలు ఏవి కూడా మన ఇంటి మీద పడకుండా ఉంటాయంట ఆయన్ని మనం ఇంటికి తగిలిస్తే బయట గుమ్మం దగ్గర. ఇదైతే త్రిశూలం అండి. నేను చిన్నది తీసుకోమన్నాను, కానీ మా బావ చాలా పెద్దది తీసుకున్నారు. కానీ నాకు చాలా బాగా నచ్చింది. ప్రతిదీ కూడా చాలా వెయిట్ ఉన్నాయండి ఇత్తడివి. అసలు చూడండి నా హ్యాండ్ ఎంత పొడవు ఉందో అంత ఉంది, అది అంత పెద్దగా ఉంది, వెయిట్ కూడా ఉంది. అలాగే నాకైతే చాలా బాగా నచ్చింది ఈ త్రిశూలం కూడా. చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా అలాగే ఇక అయోధ్య నుంచి మనకు బాలరాముడు వచ్చాడండి. ఇదిగో చూడండి ఎంత బాగున్నాడో రాముడు. దర్శనం కూడా చాలా బాగా అయిందంట వీళ్ళకు. ఇదిగో చూడండి బాలరాముడు ఎంత అందంగా ఉన్నాడు, నల్లగా ఆ బట్టలు వేసుకొని ఎంత చక్కగా ఉన్నాడో. చుట్టూ కూడా ఆ డీటెయిలింగ్ ఎంత బాగా ఇచ్చారోనండి అసలు. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ రామయ్య తండ్రి బాలరాముడు. సేమ్ ఇలానే ఉంటాడంటండి అయోధ్యలో రాముడు. వాళ్ళకి చాలా బాగా దర్శనం అయిందంట కూడా. చాలా బాగా నచ్చింది నాకైతే ఈ రాముడి విగ్రహం కూడా. ఇవన్నీ నేను శుద్ధి చేసుకొని పూజా మందిరంలో పెట్టుకోవాలి. అలాగే ఇంకా ముఖ్యమైనదండి కాశీలో ఉండే ఆ విశ్వనాథుడు, అలాగే శివయ్య తండ్రి. ఎప్పటి నుంచో నా కోరిక అండి ఇలాగా ఒక స్టోన్ రాతితో ఉన్నది అలా తీసుకోవాలని, శివలింగాన్ని స్ఫటికలింగం ఉండాలి పైన అని నా కోరిక ఎప్పటి నుంచో అండి. నాకైతే ఇది చాలా అంటే చాలా బాగా నచ్చింది. చూడగానే ఎంతో సంతోషంగా అనిపించేసింది అసలు ఈ శివయ్యని చూడగానే. చూడండి ఎంత బాగా ఇచ్చారో. మనం అభిషేకం చేసుకున్న అన్ని వాటర్ అన్నీ కూడా ఇలా సైడ్ నుంచి పక్కకు వస్తే కింద చూడండి అలా నాగేంద్ర స్వామిని ఎంత చక్కగా చెక్కారో చిన్న రాయి మీద. కానీ వెయిట్ ఉందండి, బాగా వెయిట్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు అలాగే మనం స్ఫటికం చూద్దాం. అక్కడ స్ఫటిక గ్రాముల్లో అమ్ముతారండి. మనం ఎంత వెయిట్ ఉందో అలా చూసుకొని ఎన్ని గ్రాములు పడుతుందో దాన్ని బట్టి మనకు కాస్ట్ వేస్తారంట స్ఫటికను మాత్రం. మేమైతే పెద్దదే తీసుకున్నాడండి మా బావ. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఎప్పటి నుంచో ఇలాంటి ఒక శివలింగాన్ని తీసుకొని ఇంట్లో పెట్టుకోవాలని నా కోరిక. నాకైతే చాలా సంతోషం వేసింది. ఎంతైనా అలాంటి ఒక పుణ్యక్షేత్రం నుంచి ఏ వస్తువు వచ్చినా చిన్నదే కావచ్చు పెద్దదే కావచ్చు, కానీ మనసుకు ఎంతో సంతోషంగా ఉంటుంది కదండి. అవి చూడగానే మనసంతా తేలికైపోతుంది. ఎంత బాగున్నాయో అనిపించింది నాకైతే అసలు. చాలా అంటే చాలా సంతోషం వేసింది ఆ శివయ్యని చూడగానే. ముందు ఎప్పుడెప్పుడు పూజ చేసుకోవాలి శివయ్యని పెట్టుకొని పూజా మందిరంలో అని అస్సలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి నేనైతే మాత్రం. నేను వెళ్ళకపోయినా నా కోసం ఈ శివయ్య వచ్చాడుగా, ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాను, చాలా అనుకున్నాను. ఇంకా ఆ అమ్మ ఆ శివయ్య వచ్చారు ఇంటికి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా సంతోషం వేసింది కూడా ఇవన్నీ చూడగానే. మీరు కూడా ఎప్పుడైనా కానీ వెళ్తే.
అలాగే నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.